నా తల్లి కన్నా ఎక్కువగా అనుకున్నా అంటూ ఒక్క చీర విషయంలో బయటపడ్డ నిజాలన్నిటిపై ఎమోషనల్ అవుతూ వచ్చేసిన నాగచైతన్య. ఇక అక్కినేని అఖిల్ పెళ్లి ఎంతో సింపుల్గా జరిగిన విషయం తెలిసిందే. కానీ ఆ పెళ్లి సింపుల్గా జరగడం కన్నా ఆ పెళ్లిలో అమల చేసిన పనికే ఎక్కువగా శోభిత నాగచైతన్య మనసు విరిచేసేలా అయింది. ఇంట్లో పెళ్లికి చుట్టం చూపులో వచ్చిన శోభిత అసలు కోడలి ప్రవర్తన ఎక్కడైనా ఉందా అంటూ నెటిజన్స్ కామెంట్స్, వీటన్నిటిని ఎదుర్కొంటూ వచ్చేసిన శోభిత వీటన్నిటిపైన రియాక్ట్ అవుతూ వచ్చేసిన నాగచైతన్య మొత్తానికి. ఇక అక్కినేని అఖిల్ పెళ్లిలో పెద్ద విధ్వంసమే చేస్తూ వచ్చేసింది అమల. ఇక అఖిల్ కన్న కొడుకు కావడంతో అక్కినేని అమల ఏకంగా తన పెళ్లి చీరని తన కోడలికి అందిస్తూ ఆ చీరలోనే నా కొడుకు కోడలు పెళ్లి చేసుకోవాలి అంటూ అమల అయితే పెద్ద రిస్ట్రిక్షన్ పెడుతూ వచ్చేసింది. అలానే ఎంతో ప్రేమతో ఆ చీర కట్టుకున్న తర్వాత నాగార్జున అమలాల వాళ్ళ దాంపత్యం కూడా ఎంతో ఆనందంగా మెలగాలి అంటూ అమల అయితే కోరుకోవడం జరిగింది. ఇక అలానే అక్కినేని అఖిల్ అదే మాటని పాటిస్తూ అమల నాగార్జునలు పెళ్లి బట్టల్ని వహిస్తూ అయితే వాళ్ళిద్దరూ పెళ్లి చేసుకున్నారు. ఇక ఆ ఫొటోస్ కూడా బయటికి రావడంతో ఇక అసలు విషయం బయటపడుతూ వచ్చేసింది. ఇక నాగచైతన్య విషయంలో అటువంటి పద్ధతులేమీ పాటించలేదు అమల. ఇంకా ముఖ్యంగా చెప్పాలి అంటే శోభిత నాగచైతన్య పెళ్ళైన తర్వాత వారిద్దరితో కలిసి ఉన్న ఫోటోను కూడా షేర్ చేసుకుందే లేదు పెళ్లిలో. ఇక పెళ్లికి ఆమడ దూరంలో కనిపిస్తూ వచ్చేసింది అమల. ఇలా తను అంతా చూపించిన పార్షియాలిటీ ప్రవర్తనపై అయితే మొత్తానికి శోభితనే కాదు నాగచైతన్య కూడా చిన్నపాటి గుండె ఎంతగానో హర్ట్ అవుతూ వచ్చేసింది. ఇక సమంతకి మించిన గౌరవం అభిమానం అన్నీ కూడా అమలాకి అందించడం జరిగింది. ఇక సమంతతో వేరైన తర్వాత అమల పైన ఉన్న ప్రేమే ఆఖరికి సమంతని మర్చిపోయేలా చేసిందంటూ కూడా చెప్పుకుంటూ వచ్చారు పలు సందర్భంలో. అటువంటి చైతన్య అఖిల్ మధ్యన ఇంతటి తేడాని చూపించిన అమలపై కాస్త డిసప్పాయింట్మెంటే కాకుండా ఎంతగానో ఫీల్ అవుతూ వస్తున్న నాగ చైతన్యకి సంబంధించిన కొన్ని పదాలు వైరల్ అవుతున్నాయి.